ముప్పై నాలుగవ కీర్తనలో పదవ వచనంలో ఒక మాట ఉంటుంది. అదేంటంటే, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని ఇక్కడ దావీదు చెప్తా ఉన్నాడు. నిజమే. ఆ ముందు వచనానికి కనుక మనం వెళ్తే తొమ్మిదవ వచనానికి, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే కనుక, ఆయన యందు భయభక్తులు ఉంచితే వానికి ఏమీ కొదువు ఉండదు అని చెప్తా ఉన్నాడు. మరి ఆయన్ని నిత్యము స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తుని కనుక మనం ప్రకటించగలిగితే మనకు ఏ కొదువు కూడా ఉండకుండా ప్రతిదీ మేలుకరంగానే ఉంటది. సింహం ఒకవేళ తన పిల్లలకి ఆహారం పెట్టలేక లేమి కలదై ఉంటదేమో, కానీ ఆయన్ని ఆశ్రయించు వారికి మాత్రం ఏ లేమి ఏ కొదువు కూడా ఉండదు అని బైబిల్ గ్రంథంలో చెప్పబడింది.